నిజానికి అసలు శాంతి అంతా ఎక్కడుందంటే వదిలిపెట్టడంలోనే ఉంది. రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్తారు. వెనకటికి ఒక పక్షి ఎక్కడి నుంచో మాంసం ముక్క పట్టుకొచ్చింది. పట్టుకొచ్చి అది ఎక్కడో ఏ చెట్టు మీదో వాలి తిందామని ఎగురుతోంది. ఆ పక్షి నోట్లో ఉన్న మాంసం ముక్క కోసం వెనకాతల బలమైన పక్షులన్నీ పడ్డాయి. అది అటు వెళ్ళింది, ఇటు వెళ్ళింది, పక్షుల మధ్య నుంచి దూరింది, అటు పరిగెత్తింది, ఇటు పరిగెత్తింది, ఎటు వెళ్ళినా వదలవే, ఇన్ని వెంటపడ్డాయి. అది అనుకుంది, దీన్ని పట్టుకున్నంతకాలం దుఃఖం, దీన్ని వదిలేస్తే మనశ్శాంతి అని ముక్క వదిలేసింది. అన్నీ పోయాయి. అది హాయిగా చెట్టు మీద కూర్చుని వాటి అల్లరి చూస్తూ కూర్చుంది. పట్టుకోవడంలో ఇంత కష్టం, వదిలేయడంలో ఇంత సుఖం ఉందా అని. కాబట్టి ఒక్కొక్క చోట వదలవలసినవి వదిలేయాలంతే, ఒక్కొక్క చోట పట్టుకోవలసినవి పట్టుకోవాలంతే, పట్టు విడుపు రావాలంతే తప్ప అన్నీ నేను దాచేసుకుంటానన్నవాడు వృద్ధిలోకి రాలేడు. నీ కొడుకులకి ఏమొచ్చు? ఊళ్ళో అన్నీ నావని దాచేసుకుంటారు. ఎందుకు పాండవుల రాజ్యం వీళ్ళకి? పాండవుల రాజ్యం వీళ్ళకే కావాలి, పాండవుల ఐశ్వర్యం వీళ్ళకే కావాలి, పాండవులు మయసభ కట్టించుకుంటే వీళ్ళకే కావాలి, అన్నీ వీళ్ళకే కావాలి. అందరూ ఏడవాలి, నేను ఒక్కడే బాగుండాలి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి అవశ్యాని శరీరాన్ని, అందరి డబ్బు నాకే రాని, ఇదే ప్రార్థన. ఇంకేం బాగుపడతారయ్యా? ఈ త్యాగం లేనివాడికి అభ్యున్నతి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు చెప్పు. అది పాండవులైతే ధర్మం కోసం ఏదైనా వదిలేస్తారు. కట్టినా మయసభ కట్టారు, రాజసూయం చేసి దక్షిణలు ఇచ్చినా ఇచ్చేస్తారు. అశ్వమేధం చేసినప్పుడు ఇచ్చేలా భూమిని అంతటినీ తేనూగలరు, ఇచ్చేయనూగలరు. రెండిటి యందు సమభావంతో నిలబడి కీర్తి సముపార్జించగలరు. ఉందా నీ బిడ్డలకి? రాజధాని లేని చోటికి పంపించావు పాండవుల్ని. హస్తినాపురం దుర్యోధనుడు కుంచావు, ఖాండవ ప్రస్థాన్ని ఎలుకో అని పంపించావు రాజధానిని ఇచ్చి. వాళ్ళు ఏం చేశారు? మయుణ్ణి పట్టుకుని ఇంద్రప్రస్థాన్ని నిర్మించారు. పన్నగులకు, గంధర్వులకు, యక్షులకు కూడా లేని రాజధాని నిర్మించారు. ఏం చేశావు? ఏడిచి మళ్ళీ దానికోసం ప్రయత్నం చేశావు. వాళ్ళతో మాయాజూదం ఆడావు, వాళ్ళ అరణ్యాలకు పంపించావు. అన్నీ నాకు కావాలి నాకు కావాలని ఏడిపే వాళ్ళు తమ ప్రజ్ఞ చేత ప్రజలు సుఖపడ్డానికి ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళకా అధికారం ఉంటుంది, నీకా అధికారం ఉంటుంది? ఎలా ఉంటుంది? నాలుగు లక్షణములు నీ బిడ్డల యందు లేవుగా. లేనప్పుడు అంతా నీ ఒక్కడవే అట్టె పెట్టుకుని పాండవులకు దక్కకుండా చెయ్యాలనుకుంటున్నాను, రేపు ధర్మరాజు ఏమంటాడో అని నంగనాచి మాటలాడి నిద్ర పట్టట్లేదని అంటావే. కాబట్టి ఏది ఎలా జరుగుతుందో వీటి ద్వారా నిర్ణయించుకో. పోని పడుకుని ఆలోచించు. నీకేమైనా పాండవుల దగ్గర బలహీనతలు కనపడతాయి, పిలు, విదురా వాళ్ళ దగ్గర ఈ బలహీనత ఉంది కదా, నా కొడుక్కి బలం ఉంది కదా, ఎందుకు నిలబడదు రాజ్యం అని అడుగు, చెప్తాను. ఏముంది, ఏం మాట్లాడతాడు? కాబట్టి నిర్ణయం ఏమి అంటే కౌరవులు రాజ్యాధికారాన్ని కోల్పోతారు అని.